చాలా ప్రాంతాల్లో ముదురు మామిడి తోటలు ఉన్నాయి. వీటి నుండి దిగుబడి తక్కువగా వస్తుంటాయి. ఇలాంటి తోటల నుండి రైతులు అధిక దిగుబడిని పొందాలంటే వాటికి నూతన జవసత్వాలు కల్పించాలి. దీనిని టాప్ వర్కింగ్ లేదా పునరుద్ధరణ అంటారు. ఈ విధానం ద్వారా రైతులు మామిడిలో మంచి ఫలితాలు సాధించవచ్చని వివరాలు తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ సునీల్ కుమార్.
మామిడి చెట్లు ఆరోగ్యవంతమైన పెరుగుదలకు ప్రస్తుతం చేపట్టే యాజమాన్యం కీలకంగా మారుతుంది. తొలకరి వర్షాలకు వచ్చే కొత్త చిగుర్లు కొమ్మలపైనే మరుసటి సంవత్సరం దిగుబడి ఆధారపడి ఉంటుంది. కనుక వేసవిలో కాపు తీసుకున్న తర్వాత మళ్లీ చెట్లకు కొత్త శక్తిని ఇచ్చేందుకు రైతులు పోషకాలు, నీటి యాజమాన్యం, ప్రూనింగ్ వంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాల్సి ఉంటుంది. దిగుబడి తీసుకున్న రైతులు కొన్ని చోట్ల ఇంకా కొమ్మ కత్తిరింపులు చేయలేదు. ముదురు తోటల నుండి కూడా వచ్చే ఏడాది మంచి దిగుబడి పొందాలంటే కొమ్మల కత్తిరింపులు చేయాల్సి ఉంటుందని మరిన్ని వివరాలు మామిడి రైతులకు తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ జిల్లా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ సునీల్ కుమార్.
మన రాష్ట్రంలో చూసినట్లయితే మామిడి పండ్ల తోటలో మామిడి ప్రధానమైనది. అయితే ప్రస్తుతం ఈ ఈ సమయంలో మామిడిలో కొమ్మ కత్తిరింపులకు అనుకూలమైనటువంటి సమయము. చాలా వరకు కూడా మన రాష్ట్రంలో ముదురు తోటలే కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటివరకు కూడా చాలామంది రైతులు కత్తిరింపులు చేపట్టకపోవడం అనేది గమనించడం జరిగింది. అయితే ఈ సమయంలో ముఖ్యంగా ఏంటంటే మనకు తెగులు సోకిన కొమ్మలు కావచ్చు, అడ్డుదిడ్డంగా పెరుగుతున్నటువంటి కొమ్మలు కావచ్చు, ఎండిన కొమ్మలు, అదేవిధంగా అంటే చెట్టు లోపలికి గాలి వెలుతురు సోకకుండా అడ్డంగా ఉన్నటువంటి కొమ్మలన్నింటినీ కూడా కత్తిరించినట్లయితే కనుక ఆ ప్రతి కొమ్మకి రెమ్మకి మన గాలి వెలుతురు పుష్కలంగా అంది ఈ పూత కాత తద తదనంతర కాలంలో వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ముఖ్యంగా ఈ కత్తిరింపులు చేపట్టేటప్పుడు రైతులు మామూలుగా కొంతమంది రైతులు గొడ్డలతో కూడా నరకడం జరుగుతుంది. అట్లా కాకుండా చేతి రంపంతో కానీ పెట్రోలు సాయంతో పనిచేసే రంపంతో కానీ కొమ్మలు కత్తిరింపులు చేసుకోవాలి. కత్తిరించేటప్పుడు ఈ కొమ్మలపైన ఏటవాలుగా కత్తిరింపులు చేసుకోవాలి. ఏంటంటే వర్షం కురిసినా కూడా నీళ్లు నిల్వకుండా కిందికి జారిపోయే విధంగా చూసుకోవాలి. కత్తిరింపులు చేసిన తర్వాత తప్పకుండా కత్తిరించిన కొమ్మ భాగం పైన ఈ బోడో పేస్ట్ మిశ్రమంతో లేదంటే కాపరాక్సి క్లోరైడ్ మిశ్రమంతో పేస్ట్ లాగా తయారు చేసి మనం ఆ కొమ్మ పైన పూసినట్లయితే కనుక శిలీంధ్రాలు మరియు తెగుళ్ళు సోకకుండా ఈ మనము పంటను కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఈ కొమ్మ కత్తిరింపులు చేసిన తర్వాత ఎరువులను కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ పది సంవత్సరాలు పైబడిన తోటలు ముఖ్యంగా చూసినట్లయితే కనుక మనము సిఫారసు చేసినటువంటి ఎరువుల మోతాదులో డెబ్బై ఐదు శాతం అనగా దాదాపుగా ఒక్కో చెట్టుకు ఒక పదిహేను వందల గ్రాముల వరకు యూరియా, అదేవిధంగా నాలుగున్నర కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, అదేవిధంగా పన్నెండు వందల గ్రాముల వరకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేటటువంటి ఎరువులను కనుక మనం పాదులలో డైరెక్ట్గా చల్లడం కాకుండా మన మొదలు నుండి ఒకటిన్నర నుంచి రెండు మీటర్ల దూరంలో ఒక చిన్న గాడి చేసుకొని ఆ గాడి లోపల ఎరువులను అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో కేవలం రసాయన ఎరువులే కాకుండా ఈ సేంద్రియ ఎరువులైనటువంటి మనకు పశువుల ఎరువు వేసుకోవాలి, లేదా వర్మీ కంపోస్టు. పశువుల ఎరువు అయితే కనుక ఒక్కో చెట్టుకు ఒక వంద గ్రా వంద కిలోల చొప్పున వేసుకోవాలి, లేదా వర్మీ కంపోస్ట్ అయితే కనుక నలభై కిలోల మోతాదులో వేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా ఎరువులు వేసిన తర్వాత మట్టిని కప్పేసి నీటి తడి ఇచ్చినట్లయితే కనుక పిల్ల వేర్ల ద్వారా పోషకాల పోషకాలు అనేవి పుష్కలంగా మొక్కల చెట్లకు అంది ఈ మొక్కలలో మంచి ఎదుగుదల అనేది కనబడడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో కొన్ని తోటల్లో సూక్ష్మధాతు లోపాలు కూడా గమనించడం జరిగింది. ముఖ్యంగా జింకు లోపము, బోరాన్ లోపము, ఇనుపధాతు లోపం అనేది చూడడం జరిగింది. ఈ సమయంలో కనుక చూసినట్లయితే కనుక ఈ యొక్క సూక్ష్మధాతు లోపాలని సవరించడానికి పాదులలోనే మనం ప్రతి చెట్టుకు కూడా బోరాక్స్ తీసుకుంటే కనుక ప్రతి చెట్టుకు డెబ్బై ఐదు గ్రాముల చొప్పున, అదేవిధంగా జింక్ సల్ఫేట్ అయితే కనుక నూట యాభై గ్రాముల చొప్పున, అదేవిధంగా ఫెర్రస్ సల్ఫేట్ అయితే కనుక నూట యాభై గ్రాముల చొప్పున పాదుల్లోనే వేసి మనం నీటి తడులు ఇచ్చినట్లయితే కనుక మనం ఈ సూక్ష్మధాతు లోపాలను కూడా సవరించి మంచి దిగుబడులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది.